ఓం శ్రీ సాయినాథాయ నమః. వైకుంఠములో విష్ణు సన్నిధిలో ఉన్న జయమే జయులకు కష్టాలు రాలేదా? సాక్షాత్ పరమశివుడి ధర్మపత్ని సతీదేవికి ఆపద రాలేదా? కృష్ణ పరమాత్మకు జన్మనిచ్చిన దేవకి వసుదేవులు బాధలు పడలేదా? కృష్ణ పరమాత్మకు బంధువు అయినట్టి ద్రౌపది అవమానం పొందలేదా? కృష్ణుడిని నమ్ముకున్న పాండవులు పద్నాలుగు సంవత్సరాలు అష్టకష్టాలు పడలేదా? హరిశ్చంద్రుడు భార్య బిడ్డలను అమ్ముకొని శ్మశానములో బ్రతకలేదా? ధర్మస్వరూపుడైన రాముడు సీత పడరాని కష్టాలు పడలేదా? సాక్షాత్ శ్రీరామచంద్రుడు తన కష్టాన్ని ఏమన్నారో వినండి. రాజ్యం భ్రష్టమైనది, అరణ్యవాసం లభించింది, సీత దూరమైంది, జటాయువు మరణించినది. నా ఈ దురదృష్టం చెప్పజాలనిది, ఇది అగ్నిని కూడా దహించివేయును. చూశారా రాముడి కష్టాలు? ఈ కష్టాల ముందు నీ కష్టాలు ఏపాటివో చూచుకో. ధైర్యంగా సహనముతో ఉండు. సాయినే నమ్ముకున్న మహల్సాపతి కనీసం తిండి లేక బాధలు పడలేదా? సాయికి ప్రియమైన భక్తుడైన నానా చందోర్కర్ అల్లుడు కూతురు చనిపోయి ఆవేదన పడలేదా? సాయినే నమ్ముకున్న రాధాకృష్ణ ఆయి చిన్న వయసులోనే చావలేదా? సాయినే పరమశివుడిగా ఆరాధించిన మేఘుడు చిన్న వయసులోనే జ్వరముతో మరణించలేదా? బాబానే దైవంగా నమ్మిన కాకా దీక్షిత్ కూతురు ఎనిమిది సంవత్సరంల అమ్మాయి షిరిడీలో అకస్మాత్తుగా చనిపోలేదా? అన్ని మాటలు ఎలా? బ్రహ్మజ్ఞాన భిక్షను ప్రసాదించడానికి వచ్చిన సాయినాథుడు పన్నెండు సంవత్సరాలు వేపాకులు తినలేదా? పశువులు త్రాగే నీటిని త్రాగలేదా? మలమూత్రాలతో పాములతో నిండిన పాడుపడిన మసీదులో జీవించలేదా? ఇవన్నీ కష్టాలు బాధలు కావా? ఇవన్నీ దుఃఖ అనుభవాలు కావా? అవతార పురుషులు వారిని ప్రత్యక్షంగా సేవించిన భక్తులే ఎన్నో కష్టాలకు గురైతే కేవలం నీవు సాయి నమ్ముకున్నంత మాత్రాన, పూజించినంత మాత్రాన ఎప్పుడూ కష్టాలే రాకూడదు, ఎల్లప్పుడూ సుఖాలే ఉండాలంటే న్యాయమా? ఇది సంభవమా? ఒకసారి ఆలోచించు. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ అన్నట్లు ఎవరైనా కర్మ ఫలితాన్ని, ప్రారబ్ధాన్ని అనుభవించవలసిందే. అందుకే సాయి కష్టాలకు తట్టుకోలేక ఆత్మహత్యకు ప్రయత్నించిన అంబేద్కర్కు ప్రారబ్ధరీత్యా అనుభవించవలసిన కష్టాలను మనం అనుభవించక తప్పదు. మన పూర్వకర్మలను పూర్తిగా అనుభవిస్తే తప్ప అవి నశించవు. రోగం, దుఃఖం, కుష్టు బాధలు అనేక రూపాల్లో ఆ కర్మలను అనుభవించక తప్పదు. ఆత్మహత్య చేసుకుంటే ఏం ప్రయోజనం? ఈ బాధలను ఇప్పుడే అనుభవించాలి, లేదా వీటిని పూర్తిగా అనుభవించడానికి మరొక జన్మ ఎత్తవలసి ఉంటుంది. కాస్త ఓపికతో ఈ కష్టాలను భరించు, ఆత్మహత్యకు పూనుకోకు అని తెలిపారు. ఈ బోధ విన్న కొంతమందికి ఒక ప్రశ్న కలుగుతుంది. అదేమంటే, మన కర్మలను మనమే అనుభవించవలసి వచ్చినప్పుడు, కర్మఫలాలు, కష్టాలు, బాధలు మనమే అనుభవించవలసి వచ్చినప్పుడు, సాయి తొలగించనప్పుడు ఇక సాయితో సాధకుడికి పని ఏమిటని, సాయి పూజల వల్ల ఆరాధనల వల్ల లాభం ఏమిటనే ప్రశ్నలు కలుగుతాయి.
నీ కష్టాలు, నష్టాలు, బాధలను సాయి క్షణాలలో తొలగిస్తాడు. సంపదలు, సుఖాలు క్షణాలలో కలిగిస్తాడు. ఎప్పుడో తెలుసా? నీకు పూర్ణ విశ్వాసం, పూర్ణ భక్తి సాయిపై కలిగితే, సాయిపై పూర్ణ భారం వేస్తే నీ చెడు కర్మ ఫలాన్ని ఆయన స్వీకరించి నీకు క్షణాలలో సుఖ సంపదలు ప్రసాదిస్తాడు. అందుకే స్వయంగా సాయి ఎలాంటి చింతలు పెట్టుకోవద్దు, నేను మీకు కావలసినంత ధనం ఇస్తాను, ఎలాంటి చీకు చింతలు లేకుండా నా ముందు కూర్చోండి చాలు. తన బరువు బాధ్యతలన్నింటినీ నాపై మోపి నాతో ఏకమయ్యి పోయిన వారి కర్మలన్నింటినీ కీలుబొమ్మలాడించే వానిలా నేనే చేయిస్తాను అని పలికారు. సాయిని నమ్మి కష్టాల నుండి, రోగాల నుండి, బాధల నుండి, అశాంతి నుండి బయటపడిన వారు సచ్చరిత్రలో ఎందరో భక్తులు మీకు దర్శనమిస్తారు. పాము కాటు నుండి నోటివాక్తో శ్యామ ప్రాణాన్ని సాయి కాపాడలేదా? తాత్యాకు తన ప్రాణాన్ని సాయి దారపోయలేదా? రామచంద్ర పాటేల్ మరణాన్ని సాయి ఆపలేదా? భీమాజీ క్షయరోగాన్ని ఇరవై నాలుగు గంటల్లో సాయి నాశనం చేయలేదా? శ్రీమతి కపర్డే అనుభవం వింటే మీకు ఈ విషయం చక్కగా అవగతమవుతుంది. ఒకసారి కపర్డే కుమారుడికి ప్లేగు వ్యాధి వచ్చి విపరీతమైన జ్వరం వచ్చింది. శ్రీమతి కపర్డే భయపడి దుఃఖిస్తున్నప్పుడు సాయి, అమ్మ, ఆకాశము మబ్బులు కమ్మి ఉంది, త్వరలోనే వర్షం కురుస్తుంది, పంటలు పండుతాయి, మబ్బులు కరిగిపోతాయి, ఎందుకు భయపడుతున్నావు అని చెప్పి తన కఫ్నీని నడుం వరకు పైకెత్తాడు. సాయి శరీరంపై కోడిగ్రుడ్లంతా నాలుగు బొప్పలు నాలుగు వైపులా ఎర్రగా మెరుస్తున్నాయి. అప్పుడు సాయి, చూడు తల్లి, నీ కుమారుని జబ్బునంతా నేను స్వీకరించాను అని చెప్పారు. ఈ అద్భుత దివ్యలీలను చూచి అందరూ ఆశ్చర్యపోయారు. సాధక, అవగత మైందా సాయి ఏ విధంగా మన కర్మను తొలగిస్తారో? ఈ పారాయణము విన్నవారందరికీ మంచి జరగాలని ఆశిస్తూ ఓం శ్రీ సాయినాథాయ నమః.